ఒక ఏడేళ్ల బాబు మీ పక్కింట్లో ఉండే పిల్లాడిలా కనిపిస్తాడు. నవ్వుతాడు, ఆడుకుంటాడు, కానీ అతడు చంపుతాడు కూడా. అవును, ఓ ఏడేళ్ల చిన్నవాడు తన చెల్లిని, తన బంధువు పిల్లను, మరో చిన్న పాపను బండెత్తి చంపాడు. ఇతడి కళ్ళల్లో కరుణ లేదు, ప్రేమ లేదు. ఇతడు మనిషే కాదు, ఒక పచ్చి మానవ మృగం. ఇతడి పేరు Amarjeet Sada. ఈ కథ మిమ్మల్ని తలకిందులుగా ఊపేస్తుంది. చివరకు మీకు నిద్ర పట్టదు. బీహార్ రాష్ట్రం బెగుసరాయ్ జిల్లా ముషాహర్ గ్రామం. ఇక్కడే పుట్టాడు అమర్జిత్. ఆ ఊర్లో జనాలు చాలా బీదలు, పాలెడ్లు, రోజుకి పనికి పోతే కానీ పూట గడవని జనం. ఇలాంటి వాతావరణంలో పెరిగిన అమర్జిత్కు బడి చదువు లేదు, డిసిప్లిన్ లేదు. కానీ ఒక చీకటి కోణం ఉంది. చిన్నప్పటి నుండి ఇతడు మూత్రాన్ని రుచిస్తాడు. పిల్లల చేతిలో బొమ్మలు కొట్టి పారేస్తాడు. ఎదురుగా పిల్ల ఏడిస్తే జాలి చూపించడు, చంపాలని అనిపిస్తుంది అని అంటాడు. ఈ బాబు కళ్ళల్లో ఏదో విచిత్రంగా కనిపించింది అని పక్కింటి ఆవిడ మాట చెప్పింది. ఆ పాప ఏడుస్తుంటే అమర్జిత్ నవ్వుతూ చూస్తున్నాడు. ఆ నవ్వు చాలా బాగా గుర్తుంది అని టీచర్ చెప్పింది. ఒక రాత్రి ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు తన చెల్లి ఆరు నెలల పాప తల మీద బండ ఎత్తేశాడు. ఒక్క మాట కూడా లేదు. ఇంకో పది నిమిషాల్లో శరీరాన్ని పొలానికి తీసుకెళ్లి పడేశాడు. తల్లిదండ్రులు విన్నారు, చూశారు, కానీ వాస్తవాన్ని దాచేశారు. మన బిడ్డే కదా, దీని గురించి ఎవరికి చెప్పొద్దు అని తండ్రి, ఇంకా చిన్నోడే మారిపోతాడు అని తల్లి. అలా మొదటి హత్య మాయమైంది. కానీ అది ఓ నరకపు తలుపు తెరిచినట్టు. ఒక నెల తర్వాత అతని మేనమ్మ పాప ఎనిమిది నెలల బిడ్డను తీసుకొని ఇంటికి వచ్చింది. రాత్రి పాప నిద్రలో ఉంది, అమర్జిత్ దగ్గర ఉంది. స్కూల్ వెనుక పొలాల్లోకి తీసుకెళ్లి అక్కడే చంపేశాడు. అడిగితే ఒక్కసారిగా అంగీకరించాడు. ఏమన్నాడు అంటే, నేనే చంపేశా, నాకు ఏడుపు నచ్చలేదు. ఈ మాట అన్నప్పుడు అతడి ముఖంలో తలుపు లేని శాంతి. ఇంకో చిన్నవాడు హత్య చేసిన తర్వాత అంత కూల్గా ఉండటం చూడటమే భయం. రెండు వేల ఏడులో ఓ పేద యువతి తన ఆరు నెలల పాపను స్కూల్ బయట వదిలి లోపలికి వెళ్ళింది. మళ్ళీ వచ్చేసరికి పాప కనిపించలేదు. వెతికారు. పొలాల్లో చీర మీద రక్తం, ముఖం పగిలిపోయిన పాప శవం, కింద పడిపోయిన పాప పక్కనే నిల్చుని ఉన్న అమర్జిత్. ఆ తల్లి కేకలు వేసింది. ఒక్కసారి ఆ ఊరు మొత్తం చుట్టేసిన భయం. పోలీసులు వచ్చారు. అడిగారు, నువ్వే చేసావా అని. అప్పుడు అమర్జిత్ ఆ అని చెప్పి, నేను బండెత్తి చంపేశా అని అమాయకంగా నవ్వుతూ అన్నాడు.
అతన్ని స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీసులు కూడా ఒక్కసారి షాక్ అయ్యారు. పిల్లాడిలా కనిపించే అమర్జీత్ మర్డర్ గురించి మాట్లాడటం చూస్తే అతడి కళ్ళల్లో కనీసం భయమో పశ్చాత్తాపమో లేదు. ఇంకా ఎంతమందిని చంపావు అని అడిగారు. మూడు అని చెప్పాడు. ఏడిపించొద్దు, చంపేస్తా అని అమాయకంగా అన్నాడు. పోలీస్ ఆఫీసర్ అనుకుంటున్నాడు, ఒక చిన్నవాడి మెంటాలిటీ ఇది కాదు, ఇతడు రాక్షసత్వం సంపూర్ణంగా ఆక్రమించిన పిల్లాడు. అతన్ని డాక్టర్లు పరీక్షించారు. తీవ్రంగా శారీరకంగా మానసికంగా పరీక్షలు చేశారు. ఫైనల్ రిపోర్ట్ ఏమొచ్చిందంటే ఇతడు ప్యాథలాజికల్ సైకోపాత్. ఇతడికి మనసు లేదు, పక్క వాళ్ళ నొప్పిని అర్థం చేసుకోవడం అనే భావనే లేదు. ఇది రిపోర్ట్ కాదు, ఆ దినచర్యలు ఒక మానవ మృగాన్ని నిజం చేశాయి. ఇతన్ని జువైనల్ హోంలో ఉంచారు. వెళ్లే ముందు అతడి తండ్రిని అడిగారు, మీ బాబు ఇలా చేశాడని మీకు బాధ లేదా అని. ఇతడి ముఖం చూస్తే నాకు మానవత్వమే గుర్తుకు రావడం లేదు అన్నాడు తండ్రి. రెండు వేల పదహారులో అతడు పద్దెనిమిది ఏళ్ల వాడయ్యాడు. అతన్ని వదిలేశారు. ఇప్పుడు అతడు ఎక్కడున్నాడు ఎవ్వరికి తెలియదు. కొత్త పేరు పెట్టుకున్నాడా, మన పక్కనే తిరుగుతున్నాడా, ఎవరికి తెలియదు. మనకి పసిపిల్లలంటే ప్రేమ, సంతోషం గుర్తుకొస్తాయి. కానీ కొన్నిసార్లు మానవ మృగాలు కూడా చిన్నపిల్లలుగా పుట్టవచ్చు. ఇది ఒక కేసు కాదు, ఇది సమాజం ముందు పడిన పెద్ద హెచ్చరిక. పిల్లల ప్రవర్తనను తల్లిదండ్రులు, పాఠశాలలు గమనించాలి. లేకపోతే మరో అమర్జిత్ మన మధ్య తిరుగుతూ ఉంటాడు. ఇలాంటి నిజమైన చీకటి కథలు తెలుసుకోవాలంటే Mana Crime Files ఛానల్ని ఫాలో అవ్వండి. ఇవే కాదు, ఇంకా ఎన్నో మిస్టరీలు మీకోసం వస్తున్నాయి. Stay tuned for more videos. Thanks for watching.